Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే సేమియా పాయసం అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు మా చిన్న బాబు బర్త్డే అనమాట, మా శ్రీది. సో అందుకోసమే వాడికి మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను ఇలా ఫ్రెష్గా వాడికి రెడీ అయిపోయిన తర్వాత పాయసం అనేది ప్రిపేర్ చేస్తాను. సో లంచ్లోకి ఇక్కడ నేను పులిహోర అనేది ప్రిపేర్ చేస్తాను అనమాట. చింతపండు పులిహోర మా పిల్లలు బాగా ఇష్టపడతారు కాబట్టి అది పులిహోర చేశాను. సో వాళ్ళ స్కూల్లోకి కొంచెం బస్సులో కూడా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి ఇలా చాక్లెట్స్ అనేవి తీసుకున్నాడు. డైరీ మిల్క్స్ కొన్ని, ఇవి మాత్రం వాడికి వాళ్ళ అన్నకు మాత్రం తీసుకున్నాడు. సో టీచర్స్కి మాత్రం ఇలా స్వీట్స్ అనేది తీసుకున్నామన్నమాట. సో ఇది చిన్నగా అంటే ఆల్మోస్ట్ స్కూల్లో చాక్లెట్స్ అనేది అలో ఉండదు, కాకపోతే ఒకవేళ ఇస్తే మాత్రం తీసుకెళ్తా అని చెప్పేసి తీసుకెళ్ళాడు. నెక్స్ట్ అయితే మా వాడు స్కూల్కి వెళ్ళడానికి ఇలా రెడీ అయిపోయాడు అనమాట. రెడీ అయిపోయాడు. నేను బయట పనులన్నీ చేసుకుని ఉంటే వాడు చిన్నగా వీడియో ఆన్ చేసుకొని ఇలా, సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే, సో చాక్లెట్స్ తీసుకున్నాను అని చెప్పి చూపిస్తున్నాడు. <laughs> నేనైతే బయట ఉన్నాను. సో ఇది నేను అయితే షూట్ చేయలేదు, వాడు చూసుకున్నాడు. సో ఈ డైరీ మిల్క్స్ కూడా వాళ్ళన్నకు వాడికి అనేది 2 2 అనేది తీసుకున్నారన్నమాట. సో ఇంకా కొన్ని ఉన్నాయి, అవి నెక్స్ట్ తిందాము, ఫస్ట్ అయితే ఇవి తీసుకుందాం అని చెప్పేసి అవి తీసుకున్నాడు. సో ఇక్కడైతే స్వీట్స్ అనేది చూపిస్తున్నట్టున్నాడు. సో ఇదనమాట, నేను వాడికి బాక్సెస్ అన్నీ రెడీ చేస్తున్నాను స్కూల్కి కాబట్టి ఇదనమాట. సో నెక్స్ట్ నేను వచ్చేసరికి వాడు వీడియో చూస్తున్న సంగతి నాకు కూడా ఇప్పుడే తెలిసింది. సో వాడికి కొంచెం పాయసము కానీ ఏది కానీ ఎక్కువ ఇష్టపడడు, కాకపోతే బర్త్డే కాబట్టి కొంచెం తప్పదన్నట్టు తింటాడనమాట. పాలు అనేది వాడు అస్సలు తీసుకోడు. సో కొంచెం బూస్టు, బోన్మీట్ ఇవన్నీ కలిపితే మాత్రం తీసుకుంటాడు, వైట్గా ఉంటే మాత్రం తీసుకోడు. కాబట్టి కొంచెం ఇలా పాయసం అనేది చేసి వాడికి పాలు అనేది తీసేసి ఓన్లీ పాయసం అనేది పెడుతున్నాను. సో సేమియా ఉంటుంది కదా, అది మాత్రం పెడుతున్నాను ఇక్కడ. సో ఇది వేడి వేడిగా అనేది ఉంది, అందుకే కొంచెం కూల్ చేసేసి పెడుతున్నాను. సో చూసారు కదా, వాడికి కొంచెం టంగ్ అనేది కాలిందని చెప్పేసి అలా కొంచెం మౌత్కు హ్యాండ్ అనేది అడ్డు పెట్టుకొని చూస్తున్నాడు. సో నేను తింటాను మమ్మీ అని చెప్పేసి ఇచ్చాను. కొంచెం ఫ్యాన్ వేసి అప్పటికి కూల్ చేశాను కాబట్టి వాడు కొంచెం ఈజీగానే తింటున్నాడు. మా పెద్ద బాబు కూడా వాడు కూడా రెడీ అయిపోయాడు కాబట్టి వాడికి ఇంకా ఆల్మోస్ట్ ఈరోజు సివిల్ డ్రెస్ అనేది ఏమి ఉండదు. సో వీడు మాత్రం బర్త్డే కాబట్టి సివిల్ డ్రెస్ అనేది వేసుకున్నాడు. వాడేమో జేమో స్కూల్ డ్రెస్సే వేసుకొని వెళ్తున్నాడు. సో వాడు తింటున్నాడు, ఇంకా రెడీ అవుతున్నాడు అనమాట. సో నెక్స్ట్ వీడైతే పాయసం కొంచెం ఫ్రూట్స్ అనేది తినేసి వెళ్తున్నాడు. సో నా లాస్ట్లో స్కూల్కి వెళ్ళే ముందు కొంచెం స్ప్రే అనేది కొట్టుకుంటున్నాడు అనమాట స్టైల్గా.
సో ఇదనమాట. వద్దు అని చెప్పాను, చిన్నపిల్లలు ఇలా స్ప్రే అలాంటివి కొట్టుకోకూడదు అని చెప్పినా కూడా వాడు తెలియకుండా అలా స్ప్రే అనేది కొట్టుకోవడం జరిగింది. సో స్మెల్ బాగుంది మమ్మీ, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ టైం వాడు ట్రై చేస్తాడు, ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేస్తాడు. సో వాడు కొట్టుకున్నాడు, నేను ఎందుకు కొట్టుకోకూడదు అని చెప్పి మా పెద్ద అబ్బాయి కూడా వాడు కూడా స్ప్రే అనేది తీసుకున్నాడు అనమాట. ఇక్కడ కొట్టుకున్నాడు. సో వీడు కూడా స్ప్రే అనేది కొట్టుకొని స్కూల్కి అనేది వెళ్ళిపోయారు. సో స్కూల్కి అనేది స్టార్ట్ అయిపోతున్నారు ఇంకా 7:30కి కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నాను ఈరోజు.
Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా చిన్న బాబు బర్త్డే అనమాట. సో మా శ్రీ బర్త్డే. సో వాడైతే ఫుల్ ఫుల్ హ్యాపీగానే ఉన్నాడు. సో స్కూల్కి అయితే ప్రజెంట్ అయితే వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఈవినింగ్ చిన్నగా కేక్ కటింగ్ అవి చేద్దామని అనుకున్నాము. సో డ్రెస్సు అవన్నీ తీసుకోవడం జరిగింది. సో లాస్ట్ సండే డ్రెస్ తీసుకున్నాము. సో ఇంకా వాళ్ళకి స్కూల్స్ అవి ఉంటాయి, కంటిన్యూగా సెలవులు ఉండేవి, మళ్ళీ వాళ్ళు వచ్చాక నైట్ అవుతుంది, మాకు వర్క్ అవన్నీ ఉంటాయి కాబట్టి డ్రెస్ తీసుకోవడానికి వీలు అవ్వదు. సో పిల్లలు లేకుండా తీసుకుంటే సైజు చిన్నగా పెద్దగా అవుతుంది కాబట్టి వాళ్ళని డైరెక్ట్ తీసుకెళ్ళి మేము ఎప్పుడు ఫెస్టివల్కి కానీ బర్త్డేస్ కానీ డ్రెస్ అనేది తీసుకుంటాము. సో అందుకోసమే వాళ్ళని తీసుకొని వెళ్ళి వాడికి నచ్చిన డ్రెస్సే తీసుకున్నాము. సో అలాగే నేను కూడా కొన్ని డ్రెస్సెస్ అనేవి తీసుకున్నాను. సో అవన్నీ చూపించాలి అనుకున్నాను. సో కాకపోతే స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట. నా డ్రెస్సెస్ స్టిచ్చింగ్కి ఇచ్చాను. మా అబ్బాయి డ్రెస్ అయితే ఈవినింగ్ కూడా చూపిస్తాను. సో బర్త్డే డ్రెస్లో బర్త్డే రోజు వేసుకుంటాడు కాబట్టి కొంచెం అప్పుడు రివీల్ చేస్తాను అనమాట. సో ఇది. సో మార్నింగే నిన్న ఆడు ఈరోజు బర్త్డే అయితే నిన్న 3 o'clock school నుంచి వచ్చాడనమాట. వాడికి కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది బర్త్డే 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 అని. సో ఈరోజు నిన్న 3కి వచ్చాక కూడా ఇంకా మేము వానికి కొన్ని చాక్లెట్స్, అలాగే స్కూల్లో ఇప్పుడైతే చాక్లెట్స్ అవి తీసుకురావద్దని అనౌన్స్ చేస్తున్నారనమాట. సో పిల్లలకి ఎందుకంటే ఏదైనా చాక్లెట్ ఏదైనా ఇవ్వాలనుకునేటప్పుడు ఎందుకు డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టడం, ఆ చాక్లెట్స్ బదులు ఏదైనా బుక్, ఏదైనా స్టోరీ బుక్ అలా స్కూల్లో ప్రజెంట్ చేయమని చెప్పారు. సో మా వాడైతే ఇంకా మిగతా పిల్లలు కూడా చాక్లెట్స్ అవి ఇచ్చారంట. సో అందుకోసమే వీలుంటే చాక్లెట్స్ ఇస్తానని చెప్పేసి కొన్ని చాక్లెట్స్ తీసుకెళ్ళాడు. అలాగే మ్యామ్స్ ఉంటారు కదా, వాళ్ళకేమో చాక్లెట్స్ ఇస్తే బాగోదు మమ్మీ అని చెప్పి స్వీట్స్ తీసుకెళ్ళాడు. వాడు స్వీట్స్ చాక్లెట్ తీసుకెళ్ళాడు. మళ్ళీ బస్సులో ఉండే పిల్లలకి పార్టీ ఇస్తారంట. సో 4th class అబ్బాయి పార్టీలు ఇస్తున్నారంటే ఏమని చెప్పుకోవాలి. సో ఐస్ క్రీమ్ పార్టీ, అలాగే ఇంకా ఏదో ఇస్తా అని చెప్పేసి వెళ్ళాడు, చూడాలి. సో అలా ఫుల్ ఈరోజు స్కూల్కి వెళ్ళేసి ఏమేం చేస్తాడో తెలీదు. సో అయితే అన్నీ చాక్లెట్స్, స్వీట్స్, వెళ్ళాడనమాట. అలాగే ఒక స్టోరీ బుక్ కూడా తీసుకెళ్ళాడు. సో అవన్నీ మీకు చూపించాలి అనుకున్నాను, కాకపోతే వాడు రివీల్ చేయొద్దు మమ్మీ అని చెప్పేసి అందరు మా ఫ్రెండ్స్ కూడా చూస్తారని చెప్పేసి చూపించకుండా వెళ్ళాడు. సో బుక్ అవన్నీ తీసుకెళ్ళాడు అనమాట. సో బుక్ పైన నేము క్లాస్ రాసి లైబ్రరీలో స్టోర్ చేసి పెట్టుకుంటే వాళ్ళకు పిల్లలు ఏదో ఒక టైంలో తీసి చదువుకుంటే కొంచెం జ్ఞానం వచ్చేస్తుంది. సో ఏదన్నా బాగుంటుందని చెప్పేసి వాడు అలా బుక్ అవి తీసుకెళ్ళాడు. సో మార్నింగ్ నైట్ కొంచెం తొందరగా పడుకొని మార్నింగ్ లేపగానే లేచాడనమాట. మార్నింగ్ అయితే మామూలుగా అయితే లేవడు, టైం తీసుకుంటాడు. లేపుతున్న కొద్దే ఒక 10 మినిట్స్ అన్నా వాడు అలాగే బెడ్ పైన పడుకొని దొర్లుతూ ఉంటాడు అనమాట. అందుకోసం ఈరోజు మాత్రం లేవగానే పిలవగానే చెప్పగానే లేచేసి స్నానాలన్నీ చేయించాను. వాడి కోసం నేను సేమియా పాయసం అనేది చేశాను అనమాట. సేమియా పాయసం కొంచెం పులిహోర చేయి మమ్మీ అని చెప్పాడు. సో అందుకోసం సేమియా పాయసం పులిహోర చేసి వాళ్ళకు మార్నింగ్ పాయసం తినిపించి పులిహోర లంచ్కి అనేది పెట్టేశాను. సో వాడు బర్త్డే చేసుకునేది మెయిన్గా ఎందుకంటే ఏదైనా మనీ వస్తుంది, అత్తమ్మ వాళ్ళు బావళ్ళు ఎవరైనా మనీ ఇస్తారు, అలాగే మమ్మీ ఏదైనా గిఫ్ట్ ఇస్తానని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తాడు. సో ఈసారి గిఫ్ట్ ఇవ్వనని చెప్పాను. సో వాడు కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు. కాకపోతే వాడికి తెలియకుండా నేను గిఫ్ట్ అనేది తీసుకున్నాను, అది మీకు చూపిస్తాను. ఇది అమెజాన్ నుంచి నేను తీసుకొని కూడా 1 వీక్ అవుతుంది. సో ఏముందన్నది మీకు కూడా ఇప్పుడు చూపించను. సో వాడితో పాటు మీరు కూడా చూడండి. సో ఎక్కువ యూజ్ అయ్యేది ఏం లేదు, యూజ్ఫుల్ ఐటెం అనమాట. వాళ్ళకి స్టడీకి సంబంధించినవి కొన్ని పెన్సిల్స్, క్రాఫ్ట్స్ అవన్నీ కలర్స్ అన్నీ ఉండేటివి నేను అమెజాన్లో బుక్ చేశాను. సో ఇద్దరికి యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. వచ్చాక చూపించాలి. సో ఈ కవర్ నేను తీసుకున్నాను అనమాట. So packing cover. So gift cover తీసుకుంటే వాడికి డౌట్ వచ్చింది, ఎందుకు తీసుకుంటున్నావు మమ్మీ అని అడిగాడు అనమాట. సో వేరే వాళ్ళకి అవసరం ఉంటుందంటే తీసుకుంటున్నాను అని చెప్పాను. కానీ వాడు అస్సలు నమ్మలేదు. మమ్మీ ఏదో నాకు గిఫ్ట్ తీసుకొచ్చింది, ప్యాక్ చేయడానికి తీసుకొచ్చిందనే దానిలో ఉన్నాడు. సో నేనైతే చెప్పాను గిఫ్ట్ ఏం లేదు ఈసారి అని చెప్పాను, కానీ వాడైతే అసలు నమ్మలేదు. సో ప్రజెంట్ అయితే ఇది ప్యాక్ చేద్దామని అనుకున్నాను. రెండు అయితే తీసుకొచ్చాను. బాక్స్ అయితే పెద్దగా ఉంది, కాకపోతే వాడు ఏమంటాడో తెలీదు. ఐటమ్ అయితే చిన్నగా వచ్చాయి. సో ఇలా వచ్చాయన్నమాట. ఇందులో వాడికి పిల్లలకు స్టడీకి సంబంధించినవి ఇవి. వాడు ఓపెన్ చేసి చూసేటప్పుడు నేను క్యాజువల్గా ఇలా చూసి వదిలేస్తాను అనమాట. ఓపెన్ చేసి చూపించేటప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ప్యాకింగ్ అనేది చేస్తాను, ప్యాకింగ్ చేసి చూపిస్తాను. ఓకేనా? See you.
సో ఫైనల్లీ గిఫ్ట్ ప్యాక్ అయితే ఇలా రెడీ చేశాను. నిజంగా గిఫ్ట్స్ ప్యాక్ చేయడం బాగా తెలిసి ఉండాలి. నీట్గా వచ్చింది కదా, కొంచెం బెటర్గానే చేశాను. సో దీనికి ఒక స్టిక్కర్ రాయించి పెట్టేసి హ్యాపీ బర్త్డే చిన్ని తండ్రి అని చెప్పి ముద్దగా రాసి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి వాడికి ఇవ్వాలి. వాడి ఎక్స్ప్రెషన్స్ <laughs> బాగా చూస్తే పెద్దగా ఉంది, లోపల ఏమైనా ఉందా లేదా అని అనుకుంటాడు. కాకపోతే వాడికి స్టడీకి సంబంధించినవి కొంచెం నేర్చుకుంటాను, చిన్న చిన్న వేసుకుంటాను చెప్పేసి ఇలా తీసుకున్నాను. సో మా వాడు ఓపెన్ చేసేటప్పుడు మీకు చూపిస్తా, ఓకేనా? See you, bye. ఫైనల్గా ఈవినింగ్ పూట చిన్నగా డెకరేట్ చేయాలనుకుంటున్నా. సో చూడాలి ఎంతవరకు అవుతుందో. సో చూస్తుండండి, మళ్ళీ కలుస్తాను.
ఇది మా చిన్న బాబు బర్త్డే అనమాట. సో ఎవరి బర్త్డే అయినా ఇద్దరికి మాత్రం డ్రెస్సెస్ అనేది తీసుకుంటాము. సో ఇది అయితే మా చిన్నోడి బర్త్డే కొంచెం స్పెషల్గా ఉంటుంది అని చెప్పేసి ఇలాంటి మోడల్స్ లేవని చెప్పేసి ఈ డ్రెస్ అనేది తీసుకోవడం జరిగింది. సో వాడు వేసుకున్నప్పుడు లుక్ ఎలా ఉందో చూసి చెప్పండి, ఓకేనా? సో మా పెద్ద బాబుకి అయితే కొంచెం సింపుల్గానే తీసుకున్నాము. చిన్నోడికి అయితే కొంచెం బాగుండడానికి కొంచెం హెవీగానే తీసుకున్నాము. ఈ లాకెట్ ఉందని చెప్పేసి ఈ డ్రెస్ వేరే డ్రెస్ కొంటే ఈ లాకెట్ అనేది తీసుకున్నాడు వాడు ఇక్కడ. సో నెక్స్ట్ అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. బర్త్డేకి కొంచెం బాగుంటుందని చెప్పేసి ఈ డ్రెస్ అనేది వేసుకున్నాను. ఇది కొంచెం 3-4 ఇయర్స్ అయింది నేను వేసుకుని కూడా. సో అందుకోసమే ఇంకా వేసుకుందాము అని చెప్పేసి వేసుకున్నాను. సో మా పిల్లలు అయితే 3:30కే వచ్చేసారు. సో ఇంట్లో చిన్నగా డెకరేషన్ అనేది నేను కంప్లీట్ చేశాను. ఇప్పుడు మా చిన్న అబ్బాయి అందరు వచ్చారు కాబట్టి వాళ్ళకు మళ్ళీ వన్స్ స్నానం అవి చేశాక ఇంకా ఇప్పుడు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి టెంపుల్కి వెళ్తున్నాం. మార్నింగ్ అయితే హడావుడిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి టైం అనేది సెట్ అవ్వదు. సో ఈవినింగ్ కొంచెం రిలీఫ్గా టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇలా రెడీ అయిపోయాము. మా చిన్న బాబు, నేను, మా హస్బెండు, మా పెద్ద బాబు అందరం కలిసి ఇలా టెంపుల్కి అనేది వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ బయటనే మనము కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలి కాబట్టి ఇక్కడ నేను కొబ్బరికాయ అనేది కొట్టుకుంటున్నాను. మా చిన్నోడు, మా శ్రీ ఇక్కడ నిల్చున్నాడు. మా పెద్ద బాబు ఇలా వీడియో అనేది చిన్నగా షూట్ చేస్తున్నాడు. సో వాడు చేసిన జోక్ ఏంటంటే ఇదంతా వీడియో తీశాడు. సో అయ్యో మమ్మీ నేను అసలు వీడియో అనేది షూట్ చేద్దాం అనుకున్నాను, తీయలేకపోయానని చెప్పాడు. సో సర్లే ఫైన్ అని అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ చూస్తే మాత్రం ఈ వీడియో అనేది షూట్ అయ్యి ఉన్నది కాబట్టి నేను ఇందులో అప్లోడ్ అనేది చేస్తున్నాను అనమాట.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళి ఇంకా శివాలయంలో అర్చన అనేది చేయించుకొని ఇలా గుడి బయట కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అనేది కూర్చొని చిన్నగా ఇలా పిక్ అనేది తీసుకొని వచ్చాము. సో మా చిన్నోడు నేను ఎక్కడ ఉంటే మెయిన్గా అక్కడే ఉంటాడు ఎప్పుడు, కానీ ఇక్కడ హాయ్ చెప్పు అని చెప్పేసి చెప్తున్నాడు. సో నెక్స్ట్ టెంపుల్లో చిన్నగా ఫొటోస్ అన్ని దిగేసి ఇంకా ఇంటికి అనేది వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చేస్తున్నాం అనమాట. కొద్దిసేపు దర్శనం చేసుకున్నాక ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు రూమ్కి అనేది బయలుదేరుతున్నాము. సో ఇంట్లో ఇంకా కొన్ని పనులు అనేది ఉన్నాయి కాబట్టి అవన్నీ రెడీ చేసుకోవాలి. సో కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను కాబట్టి టెంపుల్ నుంచి ఇంటికి అనేది వెళ్తున్నాను. సో ఇక్కడ టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత చిన్నగా నేను ఇలా డెకరేట్ అనేది చేశాను. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? సో ఫస్ట్ టైం కొంచెం శారీస్ అవన్నీ పెట్టేసి డెకరేట్ చేస్తాను అనమాట. సో బెలూన్స్ ఇవన్నీ, సో ఇవన్నీ లేకపోతే మావాడు కొంచెం ఫీల్ అవుతాడు. సో బర్త్డే కదా, పిల్లలకు చిన్నగా ఉన్నప్పుడే ఇలా డెకరేషన్ అవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మనం ఎంత పెట్టినా వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉండదు. సో వాళ్ళ ఫేస్లో చిన్న స్మైల్ అనేది రావాలంటే ఇలా చిన్నగానన్నా బర్త్డే అనేది సెలబ్రేట్ చేయాలనిపిస్తుంది నాకైతే. సో పెద్దగా అయినాక వాళ్ళు ఎలాగ ఇలాంటి బర్త్డేస్ బెలూన్స్ అవన్నీ ఎక్కువ చేసుకోరు కాబట్టి ఇలా చిన్నగా డెకరేట్ అనేది చేశాను. సో ఇంకా మా వాళ్ళు కొంచెం బిజీగా బయట తిరుగుతున్నారు. సో అందుకోసమే కొంచెం ఫ్రీగా ఉంది అని చెప్పేసి నేను ఇలా రెడీ అయ్యి మేము ముందు ఇలా కూర్చొని కొద్దిసేపు మీరు మాట్లాడుతున్నారు అనమాట. అందుకోసం ఇంకా టైం ఉంది. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ను పిలుచుకోవడానికి వెళ్తున్నాను. సో ఈసారి అయితే మా బిల్డింగ్ వాళ్ళని ఎవరిని పిలవలేదు. సో ఇంట్లో వాళ్ళ అక్కడికే బర్త్డే చేసుకుందాం అనుకున్నాను. సో అందుకోసమే నేను ఇలా కూర్చొని కొద్దిసేపు నా డెకరేషన్ ఎలా ఉందో మీకు చూపించాలని చెప్పేసి నేనే రెడీ చేశాను. సో ఎప్పుడైనా మా పిల్లలకు బర్త్డేస్ నేనే రెడీ చేస్తాను. సో ఇంకా టైం ఉంది కదా అని చెప్పి అందరు కొంచెం రిలీఫ్ అయ్యారు. అంటే వదిన వాళ్ళు ఇంకా రాలేదు, అందుకోసమే వెయిట్ చేస్తున్నాం అనమాట ఇక్కడ. సో ఇది సో ఫైనల్గా వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి బట్ ఇంకా కేక్ కటింగే ఉంటుంది అని చెప్పి ఇక్కడ కేక్ అనేది పెట్టేసాము. సో మావాడైతే ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నాడు ఎప్పుడు కట్ చేయాలని చెప్పేసి. వాడు మాత్రం ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటాడు బర్త్డేస్ బర్త్డేస్ అని. 1 వీక్ 1 ఇయర్ ఇప్పుడు బర్త్డే కంప్లీట్ అయిపోయిందా నెక్స్ట్ డే నుంచి నెక్స్ట్ ఇయర్ బర్త్డే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తుంటాడు. సో వాడిని ఏమైతే ఇక్కడ రాఖీ నిహాను. సో బట్ ఇక్కడ ఏంటంటే రాఖీ అని ఓన్లీ వేయించారనమాట. నేను అడుగుతున్నాను, అరే ఫుల్ నేమ్ వేయించాలి కదా, ఇలా హాఫ్ ఎందుకు వేయించారని చెప్పి అని అడుగుతున్నాను. సో బట్ ఓకేలే ఇంకా అని చెప్పేసి వాళ్ళు లైట్ తీసుకున్నారు. సో చిన్నగా ఉంటే బాగుంటుందని చెప్పి వేయించానని చెప్పారు. సో మా వాడైతే ఇంకా ఇక్కడ నేను చిన్నగా ఫొటోస్ అనేది తీసుకున్నట్టు వాడు వెయిట్ చేయలేడు మెయిన్గా, ఇంకా ఎంత ఫొటోస్ తీస్తాడని వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు కట్ చేద్దామా అని మెయిన్గా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాడు.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడ గల్లీలో ఆడుకునే పిల్లలతో పిలుచుకున్నాడు. సో మా పెద్ద అబ్బాయి, సో వాడికి సింపుల్గా ఇలా టీ షర్టు ఓన్లీ ప్యాంట్స్ అనేది సింపుల్గానే డ్రెస్ అనేది తీసుకున్నాము. సో ఎవరి బర్త్డే అయినా ఇద్దరికి మాత్రం డ్రెస్ అనేది తీసుకుంటాము. సో బర్త్డే బాయ్కి కొంచెం హెవీగా, సో నార్మల్ వాళ్ళకి చిన్న లైట్గా ఇలా టీ షర్ట్తోనే సరిపెట్టేస్తాము. సో పిల్లలకి ఇద్దరికి డ్రెస్సెస్ తీసుకుంటే ఇలా బెలూన్స్ ఇవన్నీ కట్టేసి చిన్న కేక్ కటింగ్ ఏం చేస్తే వాళ్ళకి చాలా చాలా హ్యాపీగా అనేది ఫీల్ అవుతారు. సో మా వాడికి ఇలా ఇచ్చి అందరు గిఫ్ట్లు ఇస్తే వాడు ఇంకా చాలా చాలా ఇంకా చెప్తూనే ఉంటాడు గ్యాప్ లేకుండా. సో ఇక్కడ కేక్ కటింగ్ అనేది అయిపోయింది. వాళ్ళు ఇలా పోఫాని వేస్తున్నారు, చూస్తున్నారు అన్నమాట. నేనైతే తమ్ముడి దగ్గరికి వెళ్ళి నిల్చున్నాను అని చెప్తున్నాను మా వాడికి. సో అందుకోసం వాడు అక్కడికి వెళ్ళి నిల్చున్నాడు. సో ఇదనమాట. సో మొత్తం కేక్ పైన అది ఫోమ్ అనేది పడేసరికి కొంచెం ఇంకా ఆపురా అని చెప్తున్నాం అనమాట. సో పిల్లలు కూడా అదంతా కొంచెం ఎక్కువగా పడింది కాబట్టి కొంచెం క్లీన్ అనేది చేసుకుంటున్నారు. వాడైతే ఫోటో దిగుతామని చెప్పేసి వాళ్ళ డాడీ అడుగుతుంటే అలా చిన్న ఫోటోకి అనేది క్లిప్ అనేది ఇస్తున్నాడు. నేనైతే కొంచెం ఇంకా లైట్గా కొట్టండి, ఎక్కువ కొట్టద్దని చెప్తున్నాను. సో ఇది ఇక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ అనమాట. వాడు మాత్రం ఇలా పడుతుంటే ఫుల్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా అనేది ఉన్నాడు. సో లాస్ట్ ఎస్టర్డే మాత్రం వాడు ఇంకా ఎప్పుడు 7 వస్తుందని ఈగర్లీ వెయిట్ చేసి వెయిట్ చేసి తొందర పడుకొని తొందర లేచేసి స్కూల్కి వెళ్ళేసి మళ్ళీ వెంటనే వచ్చినప్పటి నుంచి ఇలా బెలూన్స్ ఏ డెకరేట్ చేయలేదంటే కొంచెం ఫీల్ అయ్యాడు మెయిన్గా. ఫైనల్గా కేక్ కటింగ్ అనేది అయిపోయింది. సో నేనైతే వెళ్ళేసి మా వాడికి చిన్న ముక్క అనేది ఇలా పెట్టాలని వెళ్ళాను. సో నేను వెళ్ళేటప్పుడు అక్కడ బెలూన్స్ అన్నీ సైడ్కి ఉన్నాయి కదా, కొంచెం డబుల్ టేప్ పెట్టి అంటించాను కాబట్టి అవి అన్నీ కింద పడిపోయాయి అనమాట. సో నేను చిన్న చిన్న ముక్కలు తీసి వాడికి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ వాడికి అక్షింతలు వేసి ఆశీర్వదించామన్నమాట. సో చిన్న పిల్లలు కదా, మన ఆశీర్వాదం మీద అనేది మెయిన్గా ఉండాలి. సో తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటే పిల్లలు కూడా ఎప్పుడూ హ్యాపీగా అనేది ఉంటారనేసి నా నమ్మకం. ఇది వాడినైతే ఇక్కడ నేను హ్యాపీ నా శ్రీ అని అడుగుతున్నాను. సో ఫుల్ హ్యాపీ హ్యాపీ అని చెప్పి వన్ ఫేస్లో ఆ స్మైలింగ్ చూసారా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఎంత బాగా హ్యాపీగా ఉంటాడో. సో నేను ఇక్కడైతే మా వాళ్ళకి చెప్తున్నాను. సో జై మీరు కూడా రండి అని చెప్పి పిలుస్తున్నాను అక్కడ. సో నెక్స్ట్ మా వారు వచ్చారు. సో మా అబ్బాయి, సో పెద్ద అబ్బాయి కూడా వచ్చారనమాట. సో మేము ఫ్యామిలీ పిక్ అనేది తీసుకోవాలని చెప్పేసి ఇలా నలుగురం కలిసి ఒక పిక్ అనేది తీసుకున్నాము.
సో ఫైనల్గా మేము అందరం కలిసి ఒక ఫోటో తీసుకొని మా వాడికి హ్యాపీ బర్త్డే చెప్తూ ఇలా అక్షింతలు వేస్తూ ఉన్నామన్నమాట. సో లాస్ట్లో మా హస్బెండ్ పెట్టిన తర్వాత మా అజయ్ కూడా వాడికి కేక్ అనేది తినిపించాడు. సో అన్నయ్య వాళ్ళ బాబు సిద్ధు వాడైతే పోఫ్ అని పడుతుంది కదా, అంతా కేక్ పైన పడిందని చెప్పేసి టిష్యూ పెట్టేసి అంతా క్లీన్ అనేది చేస్తున్నారు. సో పర్లేదు ఏమున్నా కానీ ఏం కదా అని చెప్తున్నాం మనం అనమాట. అక్కడ టాపిక్ అయితే అది. సో మేము ఇక్కడ ఒక ఫోటో దిగేసి ఇంకా నెక్స్ట్ కొంచెం మాకు ఇక్కడ ప్లేస్ అనేది కొంచెం ఇరుగ్గా ఉంది. సో మా ఇల్లు చిన్న ఉంది కాబట్టి కొంచెం ప్లేసెస్ ఇరుగ్గా ఉంది కాబట్టి కొంచెం నేనైతే మూవ్ ఆన్ అయిపోయి ఫోటో అనేది కొంచెం ఫ్రీగా దిగాలని చెప్పేసి సైడ్కి వచ్చేసి దిగాము. సో నెక్స్ట్ వదిన, సో పెద్ద వదిన అనమాట. సో తాను కూడా కేక్ అనేది పెట్టేశారు. సో మా అబ్బాయికి మనీ అనేది వాళ్ళు ఇచ్చారు. సో అది మాత్రం వాడు ఎవ్వరికి ఇవ్వడు, మెయిన్గా వాడే దాచుకుంటాడని చెప్పాడు మెయిన్గా ఫస్ట్ థింగ్. ఇక్కడ చిన్న వాళ్ళు వదిన వాళ్ళు అనమాట ఇక్కడ. సో ఇది సో మా వాడు కొంచెం వాళ్ళు అనేది ఫాస్ట్గా కెమెరాకు వీడియోస్ ఇవన్నీ వద్దని చెప్పేసి ఫాస్ట్గా అనేది కేక్ పెట్టేసి వెళ్ళడానికి ట్రై చేశారు. కానీ మా వాళ్ళు ఇంకా నిల్చు అని చెప్పేసి అలాగే దించారన్నమాట. సో వాళ్ళకు ఇక్కడ సిద్ధ అనమాట. సో అల్లుడు వాడు కూడా మా చిన్నోడికి మా స్త్రీకి కేక్ అనేది పెట్టేశాడు. సో అలా ఫేస్కి అంతా రుద్దుతుంటే కొంచెం ఎక్కువగా ఏడిపిస్తుంటారు అని చెప్పేసి వాడు మెయిన్గా ఏడుస్తుంటాడనమాట. సో ఏం చేసినా నన్ను ఏడిపిస్తాడని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతుంటాడు. కానీ చిన్నపిల్లలు కదా ఇంకా అలాగే ఉంటారని చెప్పేసి మేము కూడా లైట్ తీసుకుంటాము. ఇక్కడ తమ్ముడు అనమాట. సో మా పిన్ని వాళ్ళ అబ్బాయి, సో తను ఇక్కడే ఉంటాడు కాబట్టి మేము ఇంకా ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా ఫెస్టివల్ చేసినా పిలుచుకుంటాం అనమాట చిన్నగా. సో ఇది కలిసి వాళ్ళు ఫోటోలు దిగామని పిలిచారు. సో నేనైతే ఇలా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానని చెప్పి మా వాళ్ళు వీళ్ళు కొంచెం దిగడానికి ఇబ్బంది పడుతుంటారు. సో కానీ నేనైతే అలా ఏడవకుండా వాళ్ళని ఏదైనా షూట్ చేసి ఇలా మెమరీగా గుర్తు ఉంటుందని చెప్పేసి ఇలా నేను ఫొటోస్ అనేది వీడియోస్ అనేది తీసుకుంటాను. సో పెద్దల్లుడు ఇక్కడ. సో వాడు అసలు ఫస్ట్ వాడి ఫేస్కి అనేది కేక్ అనేది బాగా అప్లై చేశారు, అంతా క్లీన్ చేశాను. మళ్ళీ వీడి వెళ్ళి మళ్ళీ కూడా తాను కూడా ఫేస్కి అనేది నీట్గా కేక్ అనేది <laughs> రుద్దేస్తున్నారు. సో చిన్నపిల్లలు కదా ఇంకా అలాగే ఉండాలని చెప్పేసి అలా వాడు కూడా కేక్ అనేది పెట్టడం జరిగింది. సో చిన్నపిల్లలు కదా వాళ్ళకు క్యూట్గా ఇలా కేక్ అనేది పెడితేనే కొంచెం బర్త్డే బాయ్ లాగా అనిపిస్తుందని చెప్పేసి మేము కూడా కొంచెం ఏమనలేదు, ఆర్గనైజ్ చేయకుండా వదిలేసాము.
నెక్స్ట్ వాళ్ళ గల్లీ బాయ్స్ అనమాట. ఇక్కడ చుట్టుపక్కల పిల్లలు వాళ్ళు ఇంకా స్కూల్ పిల్లలు కూడా ఎలాగో వస్తామని చెప్పారంట. సో లొకేషన్ అవి పెట్టు మమ్మీ వస్తారని కొంచెం ఫోర్స్ చేశారు. కాకపోతే నేనే వద్దులే, చీకట్లో మనమేమి హెవీగా బర్త్డే ఏం చేయట్లేదు కదా, సింపుల్గా చేస్తున్నాం కాబట్టి అంత దూరం నుంచి ఏం అవసరం లేదని చెప్పేసి నేనే వద్దని చెప్పాను. సో వాడు అయినా ఇక్కడ వాళ్లకు గల్లీలలో ఆడుకునే పిల్లల్ని మాత్రం పిలుచుకున్నాడు. సో డైలీ స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళతో కాసేపు ఆడుకుంటారు, టైం స్పెండ్ చేస్తూ. వాళ్ళు కూడా చిన్నగా వాడి కోసం బాక్స్, జామెట్రీ బాక్స్ ఇవే తీసుకొచ్చారన్నమాట. సో అందరు పెట్టేసిన తర్వాత నేను బర్త్డేకు వాడికి రెడీ చేసి మీకు చూపించాను కదా. సో అది మాత్రం నేను ప్యాకింగ్ అనేది చేశాను కానీ మర్చిపోయాను. సో అందుకోసమే లాస్ట్లో వాడు జామెట్రీ బాక్స్ అనేది ఇచ్చాడంట. సో అది ఇచ్చిన తర్వాత నాకు గిఫ్ట్ గుర్తుకొచ్చి ఇచ్చానమాట. సో వాడైతే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఇది మా ఫ్యామిలీ పిక్, వదిన వాళ్ళతో మాతో చిన్నగా నేను ఫొటోస్ అనేది దిగానమాట. సో నెక్స్ట్ అయితే వాడు నేను బాక్స్ ఓపెనింగ్ చేసేటప్పుడు ఏముంటాయని చెప్పేసి ఫుల్ కొంచెం వాడు ఎక్సైట్మెంట్ అనేది ఎక్కువయ్యాడు. సో ఫస్ట్ వాళ్ళ ఫ్రెండు ఇచ్చింది చూద్దామని చెప్పేసి చూస్తున్నాడు అనమాట. సో ఇది జామెట్రీ బాక్స్ అని చెప్పేసి ఇది ఓపెన్ చేసిన తర్వాతనే మాకు కూడా తెలిసింది. సో బట్ చిన్నపిల్లలకి ఏంటంటే వాళ్ళ బర్త్డేస్ కానీ ఏదైనా ఫెస్టివల్ ఏదైనా వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకి యూజ్ అయ్యేటివి ఇస్తేనే కొంచెం బెటర్ అని చెప్పేసి నా ఫీలింగ్. అందుకోసమే సో ఇది కూడా కొంచెం మేము జామెట్రీ బాక్స్ కూడా మా పిల్లలకి యూజ్ అయ్యేది. సో వాళ్ళకైతే ఆల్మోస్ట్ అన్నట్టు ఉన్నాయి. సో ఓకే అని చెప్పేసి వాడు దాచుకున్నాడు అనమాట. చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి చెప్పాడు. సో చిన్ను అనే అబ్బాయి ఇచ్చాడు వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి thank you Chinnu అని కూడా చెప్పాడు అనమాట ఇక్కడ. సో ఇది తీసుకున్నాడు. సో నెక్స్ట్ నేను ఇచ్చిన గిఫ్ట్ అనేది ఓపెన్ చేద్దామని చెప్పి వాడు ఎక్సైట్మెంట్ ఎక్కువగా ఉండే. సో నేను ఇది 1 వీక్ బిఫోరే నేను తీసుకొని అమెజాన్లో పర్చేస్ చేసి తీసుకున్నాను. సో కాకపోతే వాడికి తెలియదు అనమాట. సో ఈరోజు నేను ఇచ్చే వరకు కూడా తెలియదు. సో ఇద్దరికి యూజ్ అవుతుంది, వాళ్ళకు ఫ్రీ ఉన్న టైంలో యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా అన్నీ ఉన్న గ్రాసరీస్ ఇవన్నీ తీసుకున్నాను. సో వాళ్ళు ఫ్రీ ఉన్నప్పుడు ఇవన్నీ రెడీ చేస్తే కొంచెం క్రాఫ్ట్స్ లాగా రెడీ అవుతాయి కాబట్టి ఇవన్నీ నేను తీసుకోవడం జరిగింది. ఇద్దరికి యూజ్ అవుతాయని చెప్పేసి తీసుకున్నాను. ఫ్రీ టైంలో ఇలా ఆడుకోవడానికి అంతే. సో ఈరోజు బర్త్డే అనేది చాలా సింపుల్గా చాలా బాగా జరిగిందనమాట. సో నెక్స్ట్ అయితే మేము బిర్యానీతో హ్యాపీగా తిన్నాము. So thank you so much. See you.